హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాడీ కొలతలతోని బ్లౌజ్ కుట్టడం చూపిస్తా, ఒకసారి చూడండి. బ్లౌజ్ యొక్క హైట్ అయితే ఈ విధంగా తీసుకోవాలన్నట్టు. ఈమె యొక్క బ్లౌజ్కి బాడీతోని బాడీతో బ్లౌజ్కి ఎట్లా కొలతలు తీసుకోవాలనేది చాలామందికి తెలియదండి. నేను మీకు చూపిస్తున్నా చూడండి. బ్లౌజ్ యొక్క హైట్ ఈ విధంగా తీసుకోవాలండి. ఎంత వస్తుందంటే ఈమెకు కరెక్ట్గా పద్నాలుగు వచ్చింది. వచ్చినంత మనం నోట్ చేసుకోవాలి. నోట్స్లో ఏమని రాసుకుంటారంటే బ్లౌజ్ యొక్క హైటు అంటే పొడవు అని రాసుకోండి. బ్లౌజ్ యొక్క పొడవు అనేసి ఫస్ట్ రాసుకోండి. పొడవు అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఏం చేస్తారంటే బ్లౌజ్ యొక్క పొడవు అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెడల్పు చూసుకోవాలి. నేను చెప్పినట్టుగానే కొలతలు రాసుకోండి, పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదురుద్దండి. ఈ విధంగా బ్లౌజ్ యొక్క వెడల్పు తీసుకోవాలి. వెడల్పు తీసుకోవడానికి చూడండి నేను టేప్ని ఎట్లా పెట్టినో అట్లా పెట్టుకోవాలి. మీ ఇష్టం అండి, మీకు టైట్గా ఉండాలంటే టైట్గా పెట్టుకోండి టేపు. కొంచెం ఫ్రీగా, మామూలుగా కొంతమంది ఫ్రీగానే కావాలి అని అడుగుతుంటారు. కొంచెం ఫ్రీగా కావాలనుకున్నప్పుడు కొంచెమే ఒక ఫ్రీగా చేసుకొని ఇట్లా ఎంత వచ్చిందో అంత మార్క్ చేసుకోవాలండి. ఈమెకైతే ముప్పై వచ్చింది, ముప్పై సైజ్ బ్లౌజ్ అన్నట్టు ఇది ముప్పై సైజ్ బ్లౌజు. చూడండి, ఇంకో హాఫ్ ఇంచు లూజ్ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, మీ ఇష్టము. కాకపోతే బాడీకి ఎంత వస్తే ఎగ్జాక్ట్గా అంతే పెట్టుకోండి. ఫస్ట్ నేను ఏం చెప్పిన, బ్లౌజ్ యొక్క హైట్ చెప్పిన, తర్వాతకి విడత చెప్పిన, తర్వాతకి నడుము యొక్క లూజ్ తీసుకోండి. చూడండి నేను టేప్తో ఎలా చూపిస్తున్నానో మీరు ఇలా మార్క్ ఇలా కొలతలు తీసుకొని కటింగ్ చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అసలు ఎటువంటి తేడాలు రాకుండా, పొరపాట్లు జరగకుండా, బ్లౌజులు పాడవకుండా నేను కొలతలు చూపిస్తున్నా. ఈ విధంగా నడుము యొక్క లూజు, నడుము లూజు అని రాసుకొని నడుము లూజు ఎంత వస్తే అంత ఈ విధంగా నోట్ చేసుకోండి. ఆమెకి ఎంత వచ్చిందో అంత నోట్ చేసుకోండి. తర్వాతగా నాలుగవదిగా నాలుగో కొలత ఏం తీసుకుంటారంటే చంక యొక్క రౌండ్ తీసుకోవాలండి. ఎందుకంటే మన దగ్గర సైజ్ బ్లౌజ్ లేదు. ఆమె యొక్క బాడీని ఈ విధంగా టేప్తో కొలిసి మాత్రమే కట్ చేసి కుట్టి ఆమెకి వేసి చూపియాలి. అందుకే మనము బ్లౌజ్ కొలత లేదు కాబట్టి ప్రతిదీ రాసుకోవాలన్నట్టు. చంక యొక్క లూజ్ తీసుకున్నా నేను, చంక లూజ్ తీసుకున్న తర్వాతకి హ్యాండ్ యొక్క పొడవు, చేతి యొక్క పొడవుని ఈ విధంగా తీసుకోవాలన్నట్టు. చేతి పొడవుని చూడండి ఎంత వస్తుందో అంత నోట్ చేసుకోవాలండి. మంచిగా గమనించండి, వీడియో మరల మరల చూడండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎంతో అర్థమయ్యేటట్టు, మీకు అందరికీ అర్థం కావాలి, అందరికీ యూజ్ కావాలి అన్నట్టుగా నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నా. ఇది చేయాలన్నా కూడా చాలా రిస్క్ ఉంటుంది అన్నట్టు, నెట్ అంతా అయిపోతుంటుంది, టైం కూడా చాలా వేస్ట్ అవుతుంటుంది. నెక్స్ట్ ఏం చేస్తారంటే హ్యాండ్ యొక్క లూజ్ని నేను తీసుకున్నా, తీసుకొని ఈ విధంగా బాడీ కొలతలు అయితే కంప్లీట్ అయినాయండి. నేను చెప్పిన విధంగా ఇంత మట్టుకి కొలతలు తీసుకొని మీరు కుట్టిరంటే ఖచ్చితంగా బ్లౌజ్ కుదురుదండి. First height, width, hand loose, చంక లూజు. ఓకే, బాయ్ అండి, బాయ్.